మా వందనాలు తల్లి.
బాగున్నారమ్మా?
యేసుబాబుని ప్రకటించడానికి వచ్చాం. యేసుబాబుని తెలుసుకోండి అమ్మా. ఎక్కడున్నా, అడవుల్లో ఉన్నా, తుప్పల్లో ఉన్నా, ఎక్కడున్నా అందరికీ ఆయన దేవుడు అమ్మా. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ చిన్న ప్రార్థన చేసుకొని వెళ్ళినా కూడా ఆయన కాపాడుతాడు. కాబట్టి పిల్లలు ఉన్నారా?
ఆయన రోజు ప్రతి కార్యం జరుగుతుంది.
ఇంకా పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరండి.
బట్టలు ఉతుకుతున్నారు ఇప్పుడు.
బట్టలు నిన్న వరుస నానిపోయింది, చూడడం వెళ్ళాను.
ఓకే అమ్మా,
ఒకరే ఉంటారండి, ఒకరే ఉంటారండి
కాకపోతే ఇక్కడ
ఒకరుంటారా మీరు?
మరి.
ఉన్నాడండి మా అబ్బాయి ఉన్నాడు, రాజమండ్రి వెళ్ళాడు.
అవునా, మంచిది.
మంచిదమ్మా.
బైబిల్ చదవండి అమ్మా.
ఇక్కడ చర్చికి వెళ్తారండి.
అబ్బాయికి ఇవ్వండి అమ్మా,
చర్చి కట్ట వెళ్ళారండి.
తప్పలేదు, ఎలా అవసరం లేదు. ఎలా పని సరే దేవుడు అని
బైబిల్ చదవండి
నాకు తెలియదండి, నాకేం తెలుసుదండి, మాకు తెలియదండి మరి.
అడగండి అంతే. ఏంటమ్మా మన నోటితో చెప్పండి. ఎందుకంటే నాయన మరి ఇంతమంది ఎక్కడి నుంచి కాకినాడ నుంచి వచ్చాం.
అబ్బాయితో.
ఎందుకు వచ్చామమ్మ? దేవుడు కాకపోతేనే మేము వస్తామా? రాము. ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా అనేక రకాలుగా తిరిగాం. ఎందుకంటే మేము కూడా దేవతల్ని, దేవుళ్ళని, మాకు రాంకోళ్ళు ఒకటి ఉండేది. ఆ రాంకోళ్ళు పరిచర్య చేస్తూ ఉండేది మా అమ్మగారు విగ్రహాల కాడ చేస్తూ ఉంటే అప్పుడు మాకేం దేవుడు మేలు చేయలేదు. ఉంటే కదా చేయడానికి మన పూర్వం నుంచి. ఎందుకంటే అట్లా పెట్టుకొని ఆరాధిస్తున్నాం, అందులో ఉన్నాడు అని మనం నమ్ముతున్నాం. కానీ ఇక్కడ సృష్టికర్త మరి దేవుడు ఎవరు అని చూస్తే ఒక బైబిల్లో చదివితే మరి దేవుడు ఎక్కడ ఉంటాడంటే విగ్రహాల్లో ఉండడు, ఎక్కడ ఉండడు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీతోనే ఉంటాను నేను అంటున్నాడు. ఎందుకంటే మనల్ని ఆయన తయారు చేసుకున్నాడు. ఏమో మనల్ని తయారు చేసుకొని మనకు ఊపిరిచ్చి ఆయన పోలికలో తయారు చేసాడు మనల్ని. ఎవరి పోలిక దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ ఆయన పోలికట మనం. ఆయన ఊపిరి ఊదగా మనం ప్రాణంతో నడుస్తున్నాం. అందుకేమన్నట్టుగా మీతోనే ఉంటాను నేను అంటున్నాడు. అందుకేంటంటే ఈయన నిజమైనటువంటి సృష్టికర్త. కాకపోతే మనం సృష్టిని పూజిస్తున్నాం ఏమో. అది కాబట్టి ఏమైంది, యేసుబాబు దేవుడు అంటున్నారు. బాబు నువ్వు నిజమైన దేవుడు అయితే నాకు సహాయం చేయి అంతే, అందులో పెట్టుబడి ఏమి లేదు మనం. అమ్మా మంచిది.
బైబిల్ చదవండి అమ్మా.